Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్, తిరుపతిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో తిరుపతిలో ఉన్నటువంటి భక్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయ సమీపంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆలయ సమీప గోపురం ముందున్నటువంటి షాపులకు కూడా ఈ మంటలు అంటుకున్నాయి. వాటితో పాటుగా చలవ పందిర్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్డు మీద వేసిన చలవ పందిర్లన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి. అవి క్రమంగా షాప్ మొత్తం విస్తరించడంతో అగ్నికిలలు భారీగా ఎగిసిపడ్డాయి. ఈ క్రమంలో ఆలయం ముందున్నటువంటి చలవ పందిర్లు కూడా పూర్తిగా అగ్నిలో ఆహుతైపోయాయి. రెండు షాపులు పూర్తిగా దగ్ధమయ్యాయి. భారీ అగ్నికీలలు ఎగిసిపడడంతో స్థానికులతో పాటు అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా భారీగా వచ్చినటువంటి ఆ మంటలను చూసి అక్కడి నుంచి పరుగులు తీశారు. దీంతో కాసేపు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు భక్తులందరూ కూడా కూరుకుపోయారు. అయితే ఇంత భారీ ప్రమాదం ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడా సంభవించలేదు తిరుపతిలో. అలాంటిది ఇప్పుడు అగ్ని ప్రమాదం అక్కడ సంభవించడంతో ఒక్కసారిగా అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అసలు అగ్ని ప్రమాదం ఎలా సంభవించింది, దీనికి సంబంధించినటువంటి ఆరా కూడా తీస్తున్నారు. బుధవారం తెల్లవారుజామున అంటే మిడ్ నైట్ దాటినటువంటి తర్వాత ఈ ప్రమాదం జరగడంతో చలవ పందెలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇక ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే అక్కడికి చేరుకున్నటువంటి ఆ అగ్నిమాపక సిబ్బంది స్పాట్కి వచ్చేసి వెంటనే మంటలను అదుపు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. కొన్ని గంటల వ్యవధిలోనే పూర్తిగా ఈ యొక్క, ఎందుకంటే పక్కపక్కనే అన్ని షాప్స్ ఉంటాయి, చలవ పందిర్లు కూడా మంటలు అంటుకున్నాయి. దీంతో అది ఆ ఏరియా మొత్తం గల్లీ వైపు మొత్తం కూడా మిగతా షాప్స్ అన్నిటికి కూడా విస్తరించి భారీ పెను అగ్ని ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉండడంతో అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి గంటల వ్యవధిలోనే ఆ మంటలన్నింటినీ కూడా పూర్తిగా అదుపు చేయడంతో ప్రస్తుతం అక్కడ సాధారణ పరిస్థితి నెలకొంది. అయితే ఈలోపే షాప్లో ఉన్నటువంటి సామాగ్రి, చలవ పందిర్లు పూర్తిగా అక్కడ రెండు షాపులు చలవ పందిర్లు పూర్తిగా కాలిపోయాయి. భక్తులు పెద్దగా లేకపోవడంతో ఆ సమయంలో మిడ్ నైట్ కాబట్టి పెద్ద ప్రాణ నష్టం కూడా పూర్తిగా తప్పిపోయింది. జనాలు రష్ తిరిగేటువంటి సమయంలో ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉంటే కొంత ప్రాణ నష్టం కూడా జరిగేదేమో అనేటువంటి ఒక అంచనా కూడా వ్యక్తమవుతుంది. సో ఓ దుకాణంలో విద్యుత్ ఘాతం కారణంగానే ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా అధికారులు ప్రాథమికంగా గుర్తిస్తున్నారు. ఇక అగ్ని ప్రమాదం విద్యుదాఘాతంతోనే షార్ట్ సర్క్యూట్ కారణంగానే జరిగిందా లేకుంటే ఇంకేతరతర కారణాలున్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇక ఈ భారీ అగ్ని ప్రమాదంతో ఆ షాప్ల యజమానులకు భారీ నష్టం వాటిల్లినట్టుగా తెలుస్తుంది. షాప్లో ఉండేటువంటి వస్తువులు పూర్తిగా కూడా దగ్ధమైపోయాయి. అక్కడ అమ్మడానికి ఉంచినటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి. దీంతో వారికి భారీ అక్కడ ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా తెలుస్తున్నారు. ఎంత ఆస్తి నష్టం జరిగిందనేది మరి కాసేపట్లోనే అధికారులు వెల్లడించనున్నారు. దానికి సంబంధించి ఒక అంచనా వేసి అదేవిధంగా అక్కడ చలువ పందిర్లకు సంబంధించి కాలిపోయినటువంటి ఏరియా అంతటిని కూడా మళ్ళీ రీక్లియర్ చేసేసి ఎక్కడైతే షార్ట్ సర్క్యూట్ జరిగిందో ఆ ఏరియాను కూడా పూర్తిగా మరలా పునరుద్ధరించడానికి అధికారులు అయితే అప్రమత్తమయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.